Rotary Club of Tuni Central మరియు గురు న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సంయుక్తంగా హెల్మెట్ వాడకంపై అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సభ్యులు, గురు న్యూరో హాస్పిటల్ సిబ్బంది, తుని టౌన్ సిఐ ఎం గీతారామకృష్ణ, పోలీసులు మరియు తుని, పాయకరావుపేట ప్రాంతాల యువకులు పాల్గొన్నారు. "Helmet keeps you safe, your family happy" అనే స్లోగన్తో ప్రజలకు హెల్మెట్ వాడకానికి సంబంధించిన లాభాలు, వాడకపోతే కలిగే నష్టాలు వివరించాయి. ర్యాలీ గురు న్యూరో హాస్పిటల్ వద్ద ప్రారంభమై రాజా high school, Golla Apparao centre, police station, Rama theatre, railway gate, C M R shopping mall, Veerraju theatre, Raja ground మీదుగా తిరిగి గురు న్యూరో హాస్పిటల్ వద్ద ముగిసింది. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ చక్కా శ్రీధర్, సెక్రటరీ దండెం కృష్ణ, గురు neuro hospital doctor Guru Prasad, programme chairman doctor భగవాన్, తుని జనసేన నాయకులు దండెం రామకృష్ణ, పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు, యువకులు పాల్గొన్నారు. రహదారి ప్రమాదాల్లో హెల్మెట్ ప్రాముఖ్యతను ప్రజలకు అవగాహన కల్పించాలనే లక్ష్యంతో ఈ ర్యాలీ నిర్వహించారని నిర్వాహకులు తెలిపారు.
రోటరీ ఇంటర్నేషనల్ క్లబ్ వారి టీం ఆధ్వర్యంలో, తుని టౌన్ పోలీస్ వారి ఆధ్వర్యంలో హెల్మెట్ అవగాహన ర్యాలీ తుని పట్టణంలో నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, ప్రమాదాలను బారిన బారిన పడకుండా ఉండాలని మా విజ్ఞప్తి. దీన్ని చూసి ప్రతి ఒక్కరూ కూడా మీరు.
Rotary Club Tuni Central, Guru Neuro Multi Speciality Hospital ఆధ్వర్యంలో హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీ ప్రారంభించడం జరుగుతుంది. సిఐ సీతారామకృష్ణ గారి ఆధ్వర్యంలో హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీ పోలీసులు కూడా సంయుక్తంగా జరపడం జరుగుతుంది. ఈ ఈ ముఖ్య ఉద్దేశం ఒకటే, అంటే హెల్మెట్ ధరించడం వల్ల ప్రాణాలు మనం కాపాడుకోవడంతో పాటు ఇతరుల ప్రాణాన్ని కూడా కాపాడగలిగినటువంటి వాళ్ళం అవుతామని చెప్పి ఒకసారి ఆల్రెడీ మనకు తెలిసిన బాధ్యతని ఇంకోసారి గుర్తు చేయడంతో పాటు పర్టికులర్గా చిన్నపిల్లలు అంటే టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి పిల్లలు, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పిల్లలు స్పీడ్ లిమిట్ లేకుండా, అంటే టౌన్ అయితేనేమి హైవే అయితేనేమి స్పీడ్ లిమిట్ లేకుండా వాళ్ళు డ్రైవ్ చేయడంతో పాటు హెల్మెట్ యూజ్ చేయకుండా స్పీడ్ లిమిట్ లేకుండా లక్షలు వెచ్చించి బైకులు నడుపుతూ ప్రమాదాలకు గురవుతూ కుటుంబాన్ని ఇబ్బందిగా చేస్తూ అవతల వ్యక్తులను కూడా ఇబ్బంది గురి చేస్తున్నటువంటి ఇటువంటి దీంట్లో అయితే కొత్తగా సిఐ గారు కొత్తగా హెల్మెట్ కొత్త రూల్ వచ్చింది. హెల్మెట్ ఫైన్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకొకసారి గుర్తు చేసి సమాజ బాధ్యతను ఒకసారి గుర్తు చేద్దాం అన్న కార్యక్రమంలో సిఐ గారి ఆధ్వర్యంలో ఈరోజు హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుగుతుంది. లక్షలు వెచ్చించి బైక్ కొనడమే కాదు, వందలు వెచ్చించి హెల్మెట్ ధరించడం తల్లిదండ్రులు ప్రము ప్రముఖంగా పిల్లలు అడుగుతున్నారని చెప్పి లక్షల బైక్ వాళ్ళు బాధపడతారని చెప్పి లక్షల బైక్ కొనిస్తున్నప్పుడు హెల్మెట్ ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి వాళ్ళ స్కూల్కి వెళ్తున్నా కాలేజీకి వెళ్తున్నా తల్లిదండ్రులు వాళ్ళకి హెల్మెట్ తప్పనిసరిగా ఇచ్చి అక్కడ స్కూల్ కానీ కాలేజ్ కానీ పంపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సిఐ గారికి, రోటరీ క్లబ్ తుని సెంట్రల్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
పోలీసు నుంచి కూడా కొంతవరకు రక్షణ లభిస్తుంది. హెల్మెట్ అనేది తప్పనిసరిగా మనము తప్పనిసరిగా హెల్మెట్ అనేది ధరించాలి. Guru neuro multi speciality hospital Tuni మరియు rotary club of Tuni central మరియు పట్టణ సిఐ గారి ఆధ్వర్యంలో హెల్మెట్ అవగాహన ర్యాలీ. హెల్మెట్ అవగాహన ర్యాలీ. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం అందరూ ద్విచక్ర వాహనం ఉన్న ప్రతి ఒక్కరూ హెల్మెట్ అనేది కంపల్సరీ తప్పనిసరిగా పెట్టుకోవాలి. Guru neuro multi speciality hospital Tuni, rotary club of Tuni central మరియు పట్టణ సిఐ గారి ఆధ్వర్యం.